శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rasi వారికి మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ వారంలో అష్టమ రవి శని గ్రహాలు మిమ్మల్ని కొద్దిగా నిరాశకు గురి చేసే అవకాశం ఉన్నది. ఇది ప్రభుత్వ అధికారులకి, ఉద్యోగులకి ఏదో విధంగా కొద్దిపాటి ఇబ్బందులు వృత్తిలో రావడం, సడన్గా వృత్తిలో ఏదైనా ట్రాన్స్ఫర్ కానీ విరామం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాతకుడు దాన్ని జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు మిమ్మల్ని ఏ సమస్య వచ్చినప్పుడు కూడా ఫైనల్గా ఆపద్బాంధవుళ్ళ ఎవరో ఒకరు మిమ్మల్ని ఆదుకొని ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దగా దీనికోసం మీరు ఆందోళన పడక్కర్లేదు. అయితే మీ జాగ్రత్తలో మీరు ఉండడం మంచిది. ఎందుకంటే ఎవరో ఒకరు మీ యొక్క కార్యాలయంలో మీ దగ్గర ఉన్న వాళ్ళే మీ మీద ఏదో విధంగా లేనిపోని పిటిషన్లు పెట్టో పెద్దవారికి కంప్లైంట్ చేయడం వల్ల ఈ విధమైన స్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మీ నిజాయితీ కొంతమందికి ఇబ్బందిని, కష్టాన్ని కలిగిస్తుంటుంది. కాబట్టి ఈ విధంగా మిమ్మల్ని కొద్దిగా అవమానానికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. అందరూ మనవాళ్లే అని మీరు నమ్మడం వల్ల ఇటువంటి ఇబ్బంది మీకు అప్పుడప్పుడు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అనూహ్యంగా మాత్రం ఆర్థిక పరంగా గతంలో మీరు పోయింది అనుకున్నటువంటి ధనం, అంటే ఎవరికైనా అప్పిచ్చినా ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేసినా అది తిరిగి మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ రాశికి యోగకారకుడైనటువంటి కుజుడు వ్యయస్థానంలో రుజుమార్గంలోకి రావడం వల్ల గతంలో కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏదో విధంగా నష్టపరచాలనుకున్న వాళ్ళు ప్రస్తుతం రాజీ మార్గంలో మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఒక విధంగా మీ అభివృద్ధికి కూడా వాళ్ళు కొంతవరకు సహకరించే అవకాశం ఉంది. అయితే అయినప్పుడు కూడా ఈ వారంలో మీరు మీ రక్త సంబంధికులకు కానీ, మీ పిల్లల యొక్క విద్య కొరకు కానీ స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. చాలా వరకు ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఈ వ్యాపారస్తులైతే మాత్రం కంపల్సరిగా వారి వ్యాపార అభివృద్ధికి అదనంగా పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల స్థిరాస్తి కొన్ని విషయంలో కానీ, మీ సంతానానికి ఏదన్నా వివాహం చేయడం కానీ, వాళ్ళకి ఏదన్నా గృహం సమకూర్చే విషయంలో అటు పిల్లల కొరకు, వ్యక్తిగతంగా మీ వ్యాపార అభివృద్ధి కొరకు కూడా ఎక్కువగా మనీ ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు యొక్క అనుగ్రహంతో సమయానికి ధనం ఏదో విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా ప్రస్తుతం ఈ భాగ్యస్థానంలో ఈ శుక్ర బుధుల యొక్క కలయిక ఈ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కొరకు ప్రవేశిస్తున్నారో వారికి, అలాగే ముఖ్యంగా మెడికల్ ఎంట్రన్స్లో కానీ ఏదైనా ఒక మంచి కళాశాలలో సీటు కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు ఈ కాంబినేషన్ చాలా అనుకూలంగా ఉంది. అయితే ఎక్కువగా ఈ karkataka rashi వారు మెడికల్ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి కానీ, ఆల్రెడీ మెడిసిన్ పూర్తి చేసి ఉన్నత విద్య కొరకు విదేశం వెళ్దాం అనుకున్న వారికి చాలా వరకు ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. కాబట్టి కొద్దిగా కష్టపడడం వల్ల అనూహ్యంగా మీరు ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. అయితే గతంలో మీరు ఒకసారి ప్రయత్నం చేసి ఓడిపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు ప్రయత్నం చేయడం వల్ల విజయం తప్పక లభించే అవకాశం ఉంది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలిగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు, అంటే ఎప్పుడు కూడా ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక 4 లేదంటే ఒక 6 దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని 6 ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేనివారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక 6 వారాలు ప్రయత్నించేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ 108 నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివలన కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుడిని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.